అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి మీకు శుభములు చెప్పుకుంటూ, ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో చూసినట్లయితే యోబు గ్రంథము 5వ అధ్యాయం 20 వచనం, యుద్ధమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును. యుద్ధమున ఖడ్గ బలం నుండి ఆయన నిన్ను తప్పించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఖడ్గము అనేది దేవుని వాక్యంలో అది వేరే వేరే దానికి సాదృశ్యంగా ఉంటుంది. అయితే యోబు గ్రంథంలో ఆ ఖడ్గము మనం చూసినట్లయితే, ఈ ఖడ్గం అనేది మన ప్రాణం తీసివేయడానికి లేక మమ్మల్ని బాధ పెట్టడానికి కూడా ఉపయోగపడే ఆయుధంగా మనం చూస్తాం. వాక్యంలో చూసినట్లయితే యోబు గ్రంథము 15వ అధ్యాయం 22వ వచనంలో, వాడు ఖడ్గమునకు ఏర్పరచబడిన వాడు అని ఆ ఒక చిన్న మాట చూస్తాం. వాడు ఖడ్గమునకు ఏర్పరచబడిన వాడు అంటే మన జీవితాల్లో లోకంలో అనేకులు ఆ ఖడ్గానికి, ఖడ్గం నుండి చావు చావడానికి అనేకసార్లు నియమింపబడతారు. అంటే దేవుడు అట్లా చేస్తాడా అని కాదు, వారి పాపమును బట్టి, వారి అతిక్రమాన్ని బట్టి వారు అలాంటి చావు చేస్తారు లోకంలో. మరి దేవుని నమ్మిన వాళ్ళు ఇట్లా చావరా అని అనుకోవడానికి కూడా లేదు. ప్రభు తప్పించాలంటే తప్పిస్తారు, అనుమతించాలంటే చాలాసార్లు అనుమతిస్తారు. మన పూర్వీకులు, మన పితృలు చూస్తాం, వాళ్ళు ఖడ్గం చేత హతమైనారు, దేవుని కొరకు హతసాక్షిగా చనిపోయిన వారు కూడా ఉన్నారు. వాస్తవంగా యోబు ఒక పనివారు చూస్తే, దాసులు చూస్తే, యోబు 1 అధ్యాయం 27 లేక వచనాల్లో చూస్తే వాళ్ళు కూడా ఖడ్గం చేత హతించబడ్డారు లేక చంపబడ్డారని మనం చూస్తాం. సో ఈ ఖడ్గము అనేకసార్లు అనేకమైన వాటికి భౌతికంగా మమ్మల్ని చంపే ఆయుధంగా యుద్ధంలో ఉండొచ్చు. అయితే కొన్నిసార్లు ఈ ఖడ్గము ఆ యోబు గ్రంథంలోనే రాయబడింది. ఏది? 5వ అధ్యాయం 15వ వచనంలో ఏమని రాయబడింది? బలాఢ్యుల నోటి ఖడ్గము నుండి అని చెప్పబడుతుంది. ఏమండి? బలాఢ్యుల నోటి ఖడ్గము అంటే మన నోరు అనేది ఖడ్గంగా ఉంది. అది ఏం చేస్తుంది? మనల్ని చంపుతుంది, లేక మనుష్యులు అనేవారిని చంపుతుంది. అది గాయపరుస్తుంది చాలా. నోరు అనే ఖడ్గం. అనేకులు దీన్ని బట్టి ఎవరో మాట్లాడిన దాన్ని బట్టి, ఎవరో బాధ పెట్టిన దాన్ని బట్టి తమను తాము చంపుకుంటారు, ఆత్మహత్య చేసుకుంటారు. ఎందుకు? ఆ నోరు అనే ఖడ్గము అలాంటిది. ఇంకే వాక్యంలో మన జీవితాల్లో కూడా అనేకులు అనేక విధాలుగా మాట్లాడేవారు ఉంటారు కదా. మాట్లాడి మమ్మల్ని బాధ పెట్టేవారు ఉంటారు, లేక చంపే ఒక అనుభవం మన జీవితంలో తీసుకొని వస్తారు. అందుకే దేవుని బట్టి చాలాసార్లు అనేకులు ఏదో ఒక చేసిన తప్పు పనికి వేరే వాళ్ళ చేత తిట్టించుకుంటారు, కొందరు కొట్టించుకుంటారు. అది కాదు, దేవుని బట్టి అనేకసార్లు మన మీద మాటలు వస్తాయి. ఎలాంటి మాటలు? మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభువారు సెలవిస్తారు. 5వ అధ్యాయం 11 వచనము 12 వచనం నేను చదువుతాను. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి వివిధ అబద్ధముగా చెడ్డ మాటల పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ధన్యులంట. ఎప్పుడు? చెడ్డ మాటలు పలికినప్పుడు. ఎవరిని బట్టి? ప్రభుని బట్టి, ప్రభుని నమ్ముకున్న దాన్ని బట్టి, ప్రభు పని చేస్తున్న దాన్ని బట్టి, ప్రభుకు వెంబడిస్తున్న దాన్ని బట్టి. చెడ్డ మాటలు మనకు పలికినప్పుడు మనం ఏం చేయాలి? ఏడవాలి కదా. చాలామంది ఏడుస్తారు. ఏది ప్రభా నాకు ఇట్లా అంటున్నారు, ఇట్లా నాకు తిడుతున్నారు, ఇట్లా చెడ్డ చెడ్డ అబద్ధాలు లేక సాక్ష్యం పలుకుతున్నారు అని ఏడుస్తారు. ఏడుస్తాం.
దేవుని వాక్యం అని చెప్పింది, అట్లా చెప్తే వీళ్ళు ధన్యులు అంట. సో అంటే ఆ ధన్యత అనే ఒక అనుభవానికి దేవుడు మిమ్మల్ని తీసుకుని పోతున్నారు. అప్పుడు ఏం చేయాలి? చాలామంది ఏడవాలి, ఏడుస్తారు. అట్లా కాదంట. 12వ వచనంలో ఏం రాబడిందంటే, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును, ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. చూసారా, పూర్వమందు కూడా వారు ప్రవక్తల్ని, పితరుల్ని, అనేకమైన దేవుని బిడ్డల్ని అట్లా హింసించినారు. అట్లా చెడ్డ మాట ద్వారా, నోటి మాట అనే ఖడ్గం చేత మనకు హింసిస్తున్నప్పుడు, మనకు బాధ పెడుతున్నప్పుడు, మనకు చంపుతున్నప్పుడు మనం ఏం చేయాలి? సంతోషించాలి. పరలోకమందు మనకు అధికమైన ఫలం ఉంది. ఈ ప్రవర్తన మనం కలిగి ఉండాలి. ఇలాంటి అనుభవానికి దేవుడు తీసుకొని పోతాడు. ఎందుకంటే ప్రభువైన క్రీస్తు వారి దీనత్వం, మంచితనం, దీన మనస్సు కలిగి ఎట్లా జీవించాలో ప్రభు మాకు నేర్పుతారు. నేర్పడానికి ప్రభు అలాంటి అనుభవం గుండా తీసుకొని పోతారు. అందుకే నోటి మాట అనే ఖడ్గం చేత అనేకులను హింసించినప్పుడు, బాధ పెట్టినప్పుడు, నిన్ను దూషించినప్పుడు ఎట్లుంది నీ ప్రవర్తన? సంతోషిస్తున్నావా లేక ఏడుస్తున్నావా? ప్రభు ఏమంటున్నారు? మీరు ధన్యులు, సంతోషించండి. ఎందుకు? పరలోకమందు మీ ఫలం అధికం ఉంది. దేవుని గుణాతిశయాలు, ప్రభువైన క్రీస్తు వారి మంచితనాన్ని, గుణాన్ని మన జీవితంలో చూపెట్టడం ఇది ఒక ప్రభు తీసుకొని పోయే ఒక అనుభవం. అటు జీవితం ప్రభు మనకు దయచేయనని ఆ రీతిగా మమ్మల్ని సమర్పించుకొని సిద్ధపడదాం. ప్రార్థన చేసుకుందాం. జీవముగల తండ్రి, యేసునామములో మీకు స్తోత్రాలు. నోటి మాట అనే ఖడ్గం చేత అనేకులు మా మీద వస్తారు, దాడి చేస్తారు. నీకు విరోధమైన ఏ ఆయుధము వర్ధిల్లదు అని మీరు సెలవిచ్చారు. అయినా అనేకసార్లు మీకు మాకు అనుమతిస్తారు. అలాంటి సమయంలో మీరు ధన్యులు అని సెలవిచ్చినారు. పరలోకమందు మీకు బహుమానం అధికముంది అని సెలవిస్తున్నారు. ఇలాంటి అనుభవం గుండా ఎవరు మీ బిడ్డలు వెళ్తున్నారు, వారిని దీవించండి, బలపరచండి, సంతోషించడానికి సాయం చేయండి. అట్లా చేసే వారిని ఎట్లా ప్రేమించాలి, దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ ఎట్లా చూపెట్టాలి, వారిని బలపరిచి నడిపించండి. అనేకులు తండ్రి మరి ప్రార్థన విన్నపములు, కోరికలు పెడుతున్నారు. వారి ప్రార్థన వినండి, వారికి మేలు, మంచితనం కలిగించి నడిపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord బిడ్డలారా.